హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి అయితే ఆషాఢం స్పెషల్ ఆఫర్ మన స్టోర్లో అయితే ఏవైతే ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను. ఫస్ట్ ఫ్లోర్లో మనకు మొత్తం saree సెక్షన్స్, పట్టు sarees కానీ వర్క్ sarees కానీ అన్నీ ఉంటాయి. సో ఇందులో స్పెషల్గా ఏంటంటే ఆషాఢం స్పెషల్స్ ఆఫర్ ఏమేమి పెట్టామో అవన్నీ చూపిస్తూ ఉంటాను. మీరు లైవ్ ఛానల్స్ చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి. And E C L Kushaiguda, Nagarjuna colony, road number two. Timings వచ్చేసి nine A M to nine P M వరకు అవైలబుల్ ఉంటాం. అండ్ ఇవి వచ్చేసి మనకి ఆషాఢం స్పెషల్ ఆఫర్ లో పెట్టామండి sarees అయితే. గ్రీన్ అండ్ ఇవన్నీ మోడల్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆల్రెడీ నేను లైవ్ వీడియోలో చూపించానండి సెవెన్ ఫిఫ్టీ sarees అని చెప్పి ఇవన్నీ చూపించాను. అండ్ లైవ్ ఛానల్స్ లో కూడా ఇవన్నీ sarees చూపించాను. మనకి ఆషాఢం స్పెషల్ ఆఫర్ లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ లో అయితే కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ బనారస్ sarees, టిష్యూ sarees ఇలా చాలా వచ్చాయండి. కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ sarees అండి. ఇవన్నీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ sarees. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి thousand fifteen hundred, twelve hundred sarees and collection and colours కూడా చాలా బాగున్నాయి చూడండి. అన్ని బనారస్ sarees, టిష్యూ sarees చూడండి. కలర్ కాంబినేషన్స్, కలర్స్ కానీ ఎంత బాగున్నాయో. అండ్ లైవ్ ఛానల్స్ లో కూడా చూపిస్తానండి ఆఫర్ sarees అని. ఆషాఢంలో స్పెషల్ ఆఫర్ పెట్టాము. అండ్ లైవ్ ఛానల్స్ అయితే కంపల్సరీగా చూస్తుండండి, ఫాలో అవుతుండండి. అండ్ ఇవన్నీ ఆఫర్ sarees అండి. అండ్ మీరు కన్ఫర్మ్ ఆర్డర్ అనుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఇలా మనకి టిష్యూలో కూడా చాలా బాగున్నాయి. ఆఫర్ లో పెట్టేసామండి sarees అన్ని. sarees కూడా చెక్స్ లో అయితే చాలా బాగా వచ్చాయి. Nearly two thousand, two thousand five hundred, three thousand range sarees కూడా మనం ఆఫర్ లో పెట్టేసాము. sarees అన్ని కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో saree కాంబినేషన్స్ కూడా చూసారు కదండి. ఇవన్నీ ఆఫర్ శారీసే అండి. అండ్ మీరు ఇవన్నీ మీకు కావాలనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కన్ఫర్మ్ ఆర్డర్ అయితే మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి కూడా విజిట్ అవ్వండి. అండ్ లైవ్ ఛానల్స్ చూస్తుండండి, ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.